Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా రాచర్ల మండలం అచ్చంపల్లె గ్రామంలో శ్రీ సీతా లక్ష్మణ్ హనుమంతున్ సమేత శ్రీ పట్టాభి స్వామి నూతన విగ్రహ ప్రతిష్ట సందర్భంగా ఈ గ్రామంలో బండలాగుడు పోటీలు నిర్వహించారండి. న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలు నిర్వహించారు. ఆ న్యూ కేటగిరీ విభాగం బండ మరియు కోర్టును ఈ వీడియోలో చూపించడం జరుగుతుందండి.
అయ్యా మీరు వెళ్ళి అందరూ గ్రామంలో ఉండే ప్రతి ఒక్కరు ఒక నిండు బిందె నీళ్లు తీసుకొచ్చి సీతలమ్మ తల్లికి ధ్వజస్తంభానికి పోయాలి.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ వీడియోకి మినిమం 2000 లైక్స్ వస్తాయని నేను ఆశిస్తున్నాను.
అందరూ
మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది.
కడ్డీలు కర్పూరము ఆ హోమగుండం గడ్డ మీద పెట్టండి.
ప్రతి ఒక్కరు వీక్షిస్తారు ఈ వీడియోని.
మీరు నీళ్లు పోసి వచ్చి హోమం దగ్గర కూర్చోవాలి.
ఇప్పుడు మీ ముందుకి బండను చూపించడం జరుగుతుందండి.
అయ్యా హోమం చుట్టూ పట్టలు
ఈ స్టోన్ న్యూ కేటగిరీ విభాగం నిర్వహిస్తున్నారండి అచ్చంపల్లె గ్రామంలో.
అమ్మ హోమంలో వేయకూడదు, హోమం గడ్డ మీద
ఇదేనండి స్టోన్ న్యూ కేటగిరీ విభాగానికి.
మీరు తెచ్చిన ఊదికడ్డీలు కర్పూరము హోమగుండం గడ్డ మీద పెట్టండి.
న్యూ కేటగిరీ విభాగానికి స్టోన్ అండి.
మీరు అందరూ వెళ్ళమ్మా, తలా ఒక నిండు బిందె నీళ్లు తెచ్చి ధ్వజస్తంభానికి పోసి తర్వాత కంకణాలు కట్టుకున్నటువంటి దంపతులు హోమగుండం చుట్టూ కూర్చోవాలి. మీరు తలా ఒక పట్ట కానీ తలా ఒక చాప కానీ తెచ్చుకోండి.
ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి లైక్ చేయండి. ఎవరైనా మన ఒంగోలు జాతి గ్రూపులు ఉంటే షేర్ చేయండి ప్రతి ఒక్కరూ.
మీరమ్మా అక్షరం
రేపు నిర్వహించే న్యూ కేటగిరీ విభాగం స్టోన్ అండి. ప్రతి ఒక్కరూ రేపు మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి.
ఆ ధ్వజస్తంభానికి అయ్యా రండి నాయనా, రండి నాయనా.
ప్రతి ఒక్కరు వీక్షించండి.
టెంకాయ కర్పూరం తీసుకొస్తే టెంకాయ కొట్టి పూజ చేస్తాం ధ్వజస్తంభానికి. సీతలమ్మ తల్లికి 2 3 టెంకాయలు 4 టెంకాయలు తెచ్చుకో. ఒకేసారి అక్కడ కూడా జలాదివాసం దగ్గర పూజ చేసి వస్తే వాళ్ళందరూ నీళ్ళు పోసుకోవాలి.
రేపు నిర్వహించే న్యూ కేటగిరీ విభాగం కోర్టు అండి.
ఓం ధ్వజాధిష్టాన దేవతాభ్యో నమః.
న్యూ కేటగిరీ కోర్టు
చెప్పులు చూడండి, చెప్పులు
ఎంతో అద్భుతంగా ఉందండి కోర్టు.
చెప్పులు చూడండి ఎక్కడ పెట్టినారు. ఈ ప్రాంతంలో చెప్పులు ఉండకూడదు నాయన.
ఫ్రెండ్స్, ఈ ప్రాంగణంలో రేపు నిర్వహించే న్యూ కేటగిరీ విభాగంలో ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో ఈ వీడియో కింద కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ.
నేను ఒక్కడే ఉంది, అక్కడ ఏమైనా చూడయ్యా. అయ్యా స్పీకర్ ఏమైనా ఒకటి ఉందా నాయన? ప్రసాద్ శర్మ ఎక్కడైనా కాల్ చేస్తే ఏమైనా ఒకటి ఉందా చూడండి.
ఇదేనండి న్యూ కేటగిరీ విభాగం స్టోన్
పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్య అమృతం దివి
కోర్టు. వెదర్ కూడా ఎంతో అద్భుతంగా ఉందండి చుట్టుపక్కల.
తన్నో ధ్వజ ప్రచోదయాత్. ధ్వజాధిష్టాన దేవతాభ్యో నమః.
న్యూ కేటగిరీ విభాగం కోర్టు అండి.
అస్మిన్ ధ్వజే తత్తద్దైవకళా అధిష్టాన యోగ్యతా సిద్ధ్యర్థం జలాధివాస జలాభిషేక మహోత్సవం కరిష్యే.
ఇక్కడికి ఆర్కే బుల్స్ రావడం జరిగిందండి. అదేవిధంగా వజ్రాల తేజస్వి రెడ్డి గారు రావడం జరిగిందండి. అదేవిధంగా జూనియర్ రణగిత్త కూడా రావడం జరిగిందండి.
ఓం శ్రీ సీతలాదేవ్యై నమః.
ఫ్రెండ్స్, ఈ ప్రాంగణంలో ఎవరు న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి.
గ్రామ సీతలాయై నమః. ఇంకా యత్పరే పుండరీకాక్షం సభాగ్య.